ప్రైజ్ the lord అండి అందరికీ. అయితే దేవుడు ఒక మంచి మాటతో మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. దానికంటే ముందు ఒక చిన్న మాట చెప్తానండి నేను. అసలు నేను కలలో కూడా అనుకోలేదు దేవుడు ఆయన శ్రేష్టమైన మాటలు ఏ యోగ్యత లేని దాన్ని, ఎందుకు పనికిరాని దాన్ని ఆయన నాతో మాట్లాడిస్తున్నందుకు నేను దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అసలు నేను అనుకోలేదు, నాకు మాట్లాడాలంటేనే భయము. అట్లా అయినా కూడా దేవుడు ఆయన శ్రేష్టమైన మాటలు, ఎంతో మంచి మాటలు నా నోటి ద్వారా, నా నోటిని ఆయన బూరగా వాడుకొని మాట్లాడిస్తున్నందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. నిజమే అండి, దేవుడు అసలు మనం ఊహించలేని రీతిలో ఆయన ఆశ్చర్యకార్యాలు చేస్తాడని మనం అసలు అనుకోము. మన పట్ల దేవునికి ఇంత గొప్ప ప్రణాళిక ఉందని, ఆయన తలాంతు మన మీద ఆయన తలాంతులు ఇంత మంచిగా ఉన్నాయని మనం ఎన్నడూ కూడా ఎరిగి ఉండము. అంత గొప్ప రీతిలో ఆయన అద్భుత కార్యాలు మన జీవితాల్లో చేస్తాడండి. నేనైతే నమ్ముతున్నాను. ఎందుకంటే నేను ఈ సంవత్సరంలో నాకు ఎప్పుడు అనిపించలేదు నేను ఇట్లా దేవుని మాటలు మాట్లాడాలని. కానీ చివరి రోజులో దేవుడు నన్ను వాడుకుంటున్న విధానాన్ని బట్టి నేను ఎంతగానో దేవునికి మహిమ ఘనత చెల్లిస్తున్నాను. అయితే దేవుడు ఈరోజు నా ద్వారా మాట్లాడపియాలనుకుంటున్న మాటలు ఏంటి అని అంటే, జరిగిపోయిన వాటి గురించి చింతించవద్దు. ఎందుకనంటే మనం ఏదైనా పని కావచ్చండి, దేవుడు అంటున్నాడు వెనక తిరిగి చూడొద్దు, జరిగిపోయిన వాటి గురించి ఆలోచించొద్దు. ఎందుకంటే మనము వెనకకి తిరిగి చూస్తే మళ్ళీ వ్యర్థమైన జీవితంలోకి వెళ్తాము, విశ్వాస జీవితంలో ముందుకు వెళ్ళమండి. ఇప్పుడు ఏదైనా అంతే అండి, జరిగిపోయిన వాటి గురించి మనం పదే పదే ఆలోచిస్తుంటే మనకి ఏమనిపిస్తుంది, మన మైండ్ మళ్ళీ నెగిటివ్లోకి వెళ్ళిపోతుంటుంది. ఏంది నా జీవితంలో అప్పుడు అలా అయ్యిందా, అప్పుడు అలా జరగకపోతే బాగుండు అని చెప్పి నెగిటివ్ ఆలోచనలు వస్తుంటే మనకి నిరుత్సాహపరుస్తుంది. అవి ఆ సిచ్యువేషన్స్ అన్నీ మనము మళ్ళీ వెనుకకు తిరిగి ఒకవేళ ఆలోచించుకుంటే. అందుకే దేవుడే అంటున్నాడు జరిగిపోయిన వాటి గురించి వెనకకు తిరిగి ఆలోచించకండి. ఎందుకంటే వెనకకు తిరిగి ఆలోచిస్తే మీకు అన్ని వ్యర్థమైన జీవితమే కనిపిస్తుంది. మీరు ఓడిపోయానన్న బాధలోనే ఉండిపోతారు, ముందు విజయానికి మీరు పరిగెత్తలేరు. అయితే బైబిల్ గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది కదండి, లోతు భార్యని వెనకకి తిరిగి చూడొద్దని చెప్పినా కూడా తను వెనకకి తిరిగి చూస్తుంది. ఏమవుతుంది, తను ఉప్పు స్తంభంగా మారిపోతుంది. అదేనండి మన జీవితంలో జరిగిపోయిన ప్రతి వాటి గురించి గనక మనం ఆలోచించుకుంటా వెనకనే ఉండిపోతే ముందుకు సాగలేము, ముందు విజయాన్ని మనము ఎన్నటికీ కూడా దక్కించుకోలేమన్నమాట. అయితే సంవత్సరాలు పెరిగిన కొద్దికి మన భక్తి జీవితం అనేది పెరగాలి, కానీ భక్తి జీవితంలో కూడా మనము పడిపోదు. వెనకకి తిరిగి చూడటం వల్ల నీ జీవితంలో ప్రగతి పెరగదు, తగ్గుతుంది. వెనకకి తిరిగి చూడటము ఓటమి పాలు చేస్తుందన్నమాట. అయిపోయిన వాటిని గురించి ముందు వేసుకొని జీవితం వృధా చేయొద్దండి, సమయాన్ని వృధా చేయొద్దు. అయ్యో అప్పుడు అట్లా అయిపోయింది, అప్పుడు అట్లా జరగకపోతే బాగుండే, నా జీవితం ఇంకా బాగుంటుండేనేమో అని చెప్పి.
ముందు జీవితం గురించి ఎప్పుడు మనం ఆలోచించండి. అయిపోయిన దాని గురించి వదిలేయండి. అయిపోయినది మనం ఏమి చెయ్యలేము. ముందు ఏమి చేయాలి, ముందు దేవుని ప్రణాళిక మన మీద ఎలా ఉంది, మనం దానిని ఎలా పొందుకోవాలి అనే వాటి గురించి మనం ఆలోచించాలి. దేవుడు మీ ఘోరమైన పాపాలను కూడా తీసివేశాడు ఆల్రెడీ. కొందరు అనుకుంటారు, నేను నా జీవితంలో అప్పుడు అలా పాపాలు చేశాను, ఇలా పాపాలు చేశాను అని చెప్పి. అవన్నీ అయిపోయినాయి. దేవుని దగ్గర మనం ఒప్పుకున్నాము, ఆయన మనల్ని క్షమించాడు. మన తండ్రి మనం చేసిన ఘోర పాపాలు అన్నీ కూడా తీసివేశాడండి. మనం మనుష్యులము, అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు ఇలా జరిగింది, వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు అని ఆలోచిస్తాం. కానీ దేవుడు మాత్రం అలా ఎన్నటికీ ఆలోచించడు. మనం చేసిన తప్పులు మనం నిజంగా మన మనస్ఫూర్తిగా ఆయన పాదాల చెంత వెళ్ళి ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు వాటిని తన వీపు వెనకకి వేసేస్తాడంట. అంటే మళ్ళీ కనిపించకుండా, ఆ పాపం గురించి ఎన్నడూ కూడా మళ్ళీ తీయకుండా మన ఘోరమైన పాపాలను కూడా దేవుడు క్షమిస్తాడు. అయితే మనం ఎప్పుడు జరిగిపోయిన వాటి గురించి అట్లయింది ఇట్లయింది అని ఆలోచించకుండా అయిపోయింది అయిపోయింది, ముందు విజయాన్ని ఎలా పొందుకోవాలన్న దాని మీద మనం ఆలోచించాలి. సమస్యలను బట్టి కూడా ఎప్పుడు కృంగిపోవద్దండి. ఎందుకంటే సమస్యలు వస్తాయి. వచ్చిన సమస్యల నుండి మనము ఏమంటారు, బలవంతులుగా అవ్వాలి. దేవుని సహాయం తీసుకొని దేవుడు మనల్ని ఆదరిస్తాడు. ఎన్ని శ్రమలు వచ్చినా కానీ మనల్ని ఆదరిస్తాడు, మన వెన్నంటే ఉండి నడిపిస్తాడు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటే వచ్చిన శ్రమలను బట్టి మనం ఇంకా దేవునిలో బహుబలంగా స్థిరపడాలి. దేవుడు మనకు సహాయం చేస్తాడని నమ్మాలి. కొందరు అంటారు, అప్పటి జీవితమే బాగుండేది, నాకు ఇప్పుడు చాలా ఇంకెక్కువ శ్రమలు వస్తున్నాయి, దేవుని నమ్ముకున్నా కూడా ఇంకా ఎక్కువ బాధలు వేదనలు వస్తున్నాయి అని ఇట్లా కూడా ఆలోచించొద్దండి. ఎప్పుడైనా సరే ఉన్న స్థితి దాని గురించి మాత్రమే మనం ఆలోచించాలి. మన స్థితి ఇప్పుడు ఎలా ఉంది, మనం ఇంకా దేవునిలో ఇంకా ఎలా ఎదిగితే మన స్థితి దేవుడు మారుస్తాడు, మనం దేవుని ఇంకెంత విశ్వసిస్తే దేవుడు మన స్థితిని మారుస్తాడు అని చెప్పి మనము ప్రస్తుతం ఉన్న జీవితం గురించి ఆలోచించాలండి. ఆలోచిస్తే మనకు గొప్ప భవిష్యత్తు ఉంటుంది. దేవుడు కూడా మన పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉంటాడు. కాబట్టి మనం ఆయన తట్టు తిరిగి ఆయనను ఆశ్రయిస్తే మనకి గొప్ప జీవితాన్ని ఇస్తాడండి. దేవుడు ఎన్నడూ కూడా తన బిడ్డలకు కీడు చేయదలుచుకోడు, కీడు చేయడు కూడా. తన బిడ్డలు బాధపడితే దేవుడు కూడా బాధపడతాడు. సరే, ఒకవేళ మనం తెలిసి తెలియక తప్పులు చేస్తాము, చేసిన తప్పులను ఎరిగి మనము వాటిని గ్రహించి మన తండ్రి యొద్ద, మన తండ్రి పాదాల యొద్ద గనక మనము అంగీకరించి విడిచిపెడితే దేవుడు బహుబలంగా ఆశీర్వదిస్తారండి, ఆశీర్వదిస్తాడు. ఇందులో ఏ మాత్రం కూడా సందేహం లేదు. ఎందుకనంటే మన తండ్రి మనల్ని ఎప్పుడూ ఆదరిస్తూనే ఉంటాడు, బలపరుస్తుంటాడు, ఎంతో ప్రేమిస్తుంటాడు. మన తండ్రి గొప్ప దేవుడు అండి. నిజం చెప్తున్నా కదా, నిజంగా గొప్ప దేవుడు. అయితే ఒక మంచి మాట ఉంటుంది ఫిలిష్తీయులకు రాసిన పత్రిక ఓకే, ఫిలిష్తీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకే వేగిరపడుచు. దేవుడే చెప్తున్నాడండి ఈ మాట. వెనుకున్నవన్నీ మర్చిపోవాలండి. జరిగిన దాని గురించి పదే పదే చింతిస్తూ ఆలోచిస్తుంటే ఏమైనా వస్తుందా? మనకి ఆరోగ్యం పాడవుతుంది తప్ప దాని నుంచి వచ్చే లాభం ఏమీ ఉండదు. గడిచిపోయిన వాటి గురించి ఆలోచించడం వల్ల నిరుత్సాహమే వస్తుంది మనకి. మనం దానివల్ల ఏమీ ఎనర్జీని పొందుకోలేము, ఏమీ చెయ్యలేము. దానివల్ల మన దేవుడిచ్చిన గొప్ప ఆరోగ్యం పాడవుతుంది. మనం ఏమీ పనులు సమయానికి చేయలేము, సంతోషంగా ఉండలేము. ఎప్పుడు చూసినా ఏదో దిగులు, బాధ, వేదనతో ఉంటాము. ఉన్న కొద్ది సమయాన్ని కూడా ఈ అనవసరమైన వాటి గురించి ఆలోచించి మనము వృధా చేస్తే మనము ముందు చేయాల్సిన పనుల గురించి ఇంకా ఆలోచించడానికి మనకి సమయం ఎక్కడ ఉంటుంది? మన మైండ్ సరిగా పనిచేయదు. ఎప్పుడు ఆ నెగిటివ్ ఆలోచనలే వస్తుంటాయి. అది అలా అయిపోయింది, ఇది అలా అయిపోయింది. అందుకే దేవుడే అంటున్నాడు, వెనక అయిపోయిన వాటి గురించి వదిలేయండి, అయిపోయింది అయిపోయింది. ముందున్న శ్రేష్టమైన వాటి గురించి మీరు కనిపెట్టుకొని దేవుని యందు ప్రణాళికతో దేవుని యందు మనం కనిపెట్టుకొని గనక మనము ముందుకు వెళ్ళినట్టయితే శ్రేష్టమైనవి దేవుడు మనకు ఉంచాడండి. నిజంగా దేవుడు మన గొప్ప దేవుడు అండి. మన యేసయ్య చాలా గొప్ప దేవుడు. తన బిడ్డలకి ఎప్పుడు శ్రేష్టమైనయే ఇస్తాడు, కానీ ఎన్నడూ కూడా బాధ పెట్టే విధంగా ఉండడు. అందుకే దేవుడు చెప్పినట్టు వెనకున్న వాటి అందరూ మర్చిపోండి, ముందున్న వాటి కొరకు వేగిర పడదామండి. శ్రేష్టమైన వాటిని పొందుకోవడానికి సిద్ధంగా ఉందామండి. అందరూ అయిపోయిన వాటి గురించి చింతించకండి. మీ చింత యావత్తు యేసయ్య మీద వేసి, మీ భారాన్ని అంతా యేసయ్య మీద వేసి ముందున్న వాటి కొరకు వేగిరమే పరిగెడదామండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ మాటలు మాట్లాడించిన ఈ మొత్తం కూడా దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.